దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. గమనించినట్లయితే గనక ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు, దేవుడే నాకు ఆధారము, కాబట్టి నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. అంటే మనము గనుక దేవుడే నాకు ఆధారము అని అనుకున్నప్పుడు నిశ్చయముగా మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే పండుకొని నిద్రపోయి మేలుకోవాలి. అంటే ఆ దినాలలో దావీదుకు విస్తారమైన శత్రువులు ఉండేవాళ్ళు. ఆ యొక్క విస్తారమైన శత్రువుల మధ్యలో దావీదు ఒక్కడు నిలబడేవాడు. అయితే దావీదు దేవుని యొక్క బిడ్డగా నిలబడినప్పుడు ఆ యొక్క దావీదు అంటున్నాడు, దేవుడు నాకు ఆధారము, కాబట్టి నేను పండుకొని నిద్రపోయి మేలుకుందంటే శత్రువుల యొక్క ఉరులలో నుంచి, శత్రువులు చేసే యుద్ధాలు, ఆ యొక్క పరిస్థితులన్నింటిలో నుంచి కూడా నేను ఎలా ఉంటానంటే నేను సంతోషంగా పడుకుంటాను, నిద్రపోతాను, అంత మాత్రం కాకుండా తిరిగి మళ్ళా మేలుకుంటాను అని ఒక బలమైనటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో దావీదు పలకడం జరుగుతుందండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన మనకిచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు. నిజముగా నీవు గనుక దేవుని ఆధారం చేసుకున్నట్లయితే గనక నీ జీవితంలో సంతోషం అనేది ఉంటుంది, సమాధానం ఉంటుంది. నువ్వు సంతోషంతోనూ నెమ్మదితోనూ పండుకొని నిద్రపోయి మరలా ఉదయము సంతోషంతో తిరిగి లేస్తావు. కాబట్టి అటువంటి సంతోషం, సమాధానము ఎప్పుడు వస్తుందంటే దేవుని నీవు సంపూర్ణముగా ఆధారం చేసుకున్నప్పుడు మాత్రమే. కాబట్టి నువ్వు దేవుని ఆధారం చేసుకో, నిశ్చయముగా నువ్వు సంతోషంతో పండుకొని నిద్రపోయి మేలుకుంటావు. ప్రభు ఈ మాటలను దీవించుగాక. సర్వశక్తిమంతుడా, ఈ మాటలు బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, కృపనివ్వండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.